జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకు కేంద్రం సిద్ధంగా ఉన్నా కావాల్సిన స్థలాన్ని అప్పగించిందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు బీజేపీ విశాఖపట్నం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు ఈ సందర్భంగా మాట్లాడారు. విశాఖ రైల్వే జోన్కు కేంద్రం సిద్ధంగా ఉందని చెప్పారు. మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ మాధవ్ మాట్లాడుతూ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ పార్లమెంట్ విభాగంలో రైల్వే జోన్ ఆలస్యానికి కారణం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయించకపోవడమేనంటూ స్పష్టం చేశారని చెప్పారు. శాంతియుతంగా ధర్నా చేస్తుంటే బీజేపీ కార్యకర్తలను అక్రమ అరెస్టు చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఏపీ భాజపా తీవ్రంగా ఖండిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు మేడపాటి రవీంద్రారెడ్డి, రాష్ట్ర నాయకులు సుహాసిని ఆనంద్, సురేంద్ర మోహన్, బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు దిలీప్ నాయుడు, వంశీ నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భూమిని వెంటనే, రైల్వే జోన్ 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 కి భూమిని వెంటనే, రైల్వే జోన్ భూమిని వెంటనే, రైల్వే జోన్ కి భూమిని వెంటనే కమిషన్ కలవనివ్వాలి. మున్సిపల్ కమిషన్
చేసినట్లయితే వెంటనే రైల్వే శాఖ ద్వారా, రైల్వే మంత్రి గారి ద్వారా ఇక్కడ శంకుస్థాపన చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని, అలాగే వాల్తేర్ డివిజన్ని మొదట్లో Waltair division south coast railway జోన్లో భాగంగా ఉండదు, అది విజయవాడలో కలపటం జరుగుతుంది అన్నటువంటి ఒక ఆలోచన చేసినప్పటికీ వాల్తేర్ డివిజన్ని కూడా మళ్ళీ కొనసాగించే విధంగా రైల్వే మంత్రి గారితో మాట్లాడటం జరుగుతోంది. అది కూడా సాధిస్తామన్న నమ్మకం మాకుంది. సో అంత శుభవార్త రాష్ట్రానికి, ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఇంత మేలు జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవటం, ఆగ మేఘాల మీద స్పందించి పనిచేయాల్సిన అవసరం ఉంది. అటువంటిది లేకుండా నిమ్మకు నీరెత్తినట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉండటం చాలా బాధాకరం. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలవని కారణంగానే ఈ అభివృద్ధిలో ఆలస్యం జరుగుతుందన్న వాస్తవాన్ని స్థానిక ప్రజలు గమనించాలి. అదే ఇక్కడి నుంచి, ఈ ప్రాంతం నుంచి బీజేపీ కనుక గెలిచుంటే రాష్ట్ర ఈ ప్రాంత అభివృద్ధి మరోలాగా ఉండేది. మిగతా పార్టీలకు అభివృద్ధితో పని లేదు, కేవలం స్వలాభం కోసమే పనిచేసేటువంటి పార్టీలని ప్రజలు గమనించాలి.